హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీరు చూపిస్తున్న ఆదరణకి thank you so much. అలాగే రీసెంట్గా మన RSB education YouTube channel 1 lakh subscribers reach అయింది. ఇదంతా మీ సపోర్ట్ వల్లనే సాధ్యమైంది. Once again thank you very much. అయితే ఈ సందర్భంగా ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ మీకు ఒక బిగ్ ఆఫర్ అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా మనకి ముందుగా 25,000 రూపీస్ వర్త్ బుక్స్ మీకు ఎవరైతే ఎకనామికలీ బ్యాక్వర్డ్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఒక 20 స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన, అంటే మీరు ఏ ఎగ్జామ్ అయినా ప్రిపేర్ అవుతున్నా యూజ్ అయ్యే విధంగా బుక్స్ ఉంటాయి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు ఇప్పుడు నేను డిస్కస్ చేయబోతున్నాను. అలాగే మనకి మీరు ఏ ఎగ్జామ్ రాయాలనుకున్నా, అంటే రైల్వే ఎగ్జామ్స్ మీకు తెలుసు, రీసెంట్గా మనకి ఏఎల్పి టెక్నీషియన్ అలాగే ఆర్పిఎఫ్ సంబంధించిన SI కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చాయి. త్వరలోనే ఎన్టీపీసీ గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ రాబోతున్నాయి. అలాగే బ్యాంకింగ్ సంబంధించి రీసెంట్గా మనకి 9,000 పోస్టులతో రీజనల్ రూరల్ Bank సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. సో మనకి అందులో క్లర్క్స్, పీఓస్ ఉన్నాయి. అండ్ త్వరలోనే మనకి ఇంకా అదర్ Bank సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాబోతున్నాయి. ఎస్ఎస్సి సిజిఎల్ కావచ్చు, సిహెచ్ఎస్ఎల్ కావచ్చు, అలాగే గ్రూప్స్ మీరు గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, ఏపీటీఎస్ ఏదైనా కావచ్చు. అలాగే SI PC. సో మీకు త్వరలోనే మనకి టీఎస్లో మనకి SI PC సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఖచ్చితంగా రాబోతుంది. సో ఈ మీరు ఏ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నా కూడా, అంటే మీకు ఒక ఎనీ ఫుల్ కోర్స్, మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి, చాలా తక్కువ ఫీజుకే మీకు ఈ ఆఫర్లో భాగంగా ప్రొవైడ్ చేస్తున్నాం. సో అది కూడా మీకు టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ. అంటే మీకు ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఫ్యాకల్టీని, ఇందులో మీరు ఏ ఫ్యాకల్టీని అబ్జర్వ్ చేసినా కనీసం 15 to 20 years experience గల ఫ్యాకల్టీ ఉంటారు. సో వీళ్ళందరూ కూడా లక్షలాది మంది విద్యార్థులకి బోధించడం గల ఫ్యాకల్టీ ఉంటారు. సో ఈ ఫ్యాకల్టీచే మీకు క్లాస్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ క్లాస్ అనేవి జనరల్గా మనకి ఏ ఫుల్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో మీకు దీనికి సంబంధించినవి, సో 5,000 రూపీస్, 3,000, 1,000 రూపీస్ ఉంటాయి. కానీ ఈ ఆఫర్లో భాగంగా జస్ట్ 399 రూపీస్కే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇది కూడా జస్ట్ 3 మంత్స్ 6 మంత్స్ కాదు, అంటే మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో, మీకు చాలా యూస్ఫుల్గా ఉండాలనే ఉద్దేశంతో వ్యాలిడిటీ 1 ఇయర్ ఉంటుంది. చాలామంది స్టూడెంట్స్ చేస్తున్న పెద్ద మిస్టేక్ ఏంటంటే నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయడం, ఎగ్జామ్స్ కోసం వెయిట్ చేయడం. మీకు తెలుసు, మనకి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే అంత ఈజీ కాదు. ఖచ్చితంగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి. మీరు ఏ క్షణమైతే నేను ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని ఫిక్స్ అయిపోయారో అదే క్షణం నుంచి సీరియస్గా ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. సో అంతేగాని నోటిఫికేషన్ కోసం, డేట్స్ కోసం, ఎగ్జామ్ డేట్స్ కోసం వెయిట్ చేయకండి. ఓకేనా? రైట్. సో అలాగే ఇందులో మీకు జస్ట్ క్లాసే కాదు, సో క్లాసెస్తో పాటు మీకు టెస్ట్ సిరీస్ కూడా ఉంటాయి.
అంటే మీకు తెలుసు, మనకి మీరు ఎంత చదివినా టెస్టులు రాయకపోతే దానివల్ల ఉపయోగం ఉండదు. సో మీ టెస్టులు రాస్తేనే మీ సెల్ఫ్ అంటే పర్ఫార్మెన్స్ అనలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మనకు ఇందులో కూడా టాపిక్ వైజ్ ఉంటాయి. సో గ్రాండ్ టెస్ట్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. ఓకేనా? రైట్. సో అలాగే లేదు సార్ మేము ఇండివిజువల్ సబ్జెక్ట్ తీసుకోవాలనుకుంటున్నాం అంటే మాకు ఓన్లీ అర్థమెటికే కావాలి, లేదా రీజనింగ్ కావాలి, లేదా స్పీడ్ మ్యాథ్స్, ఇంగ్లీష్, ఇలా ఇండివిజువల్ సబ్జెక్ట్స్ కావాలనుకున్నా మీరు ఈ ఆఫర్లో భాగంగా తీసుకోవచ్చు. ఓకేనా? Right. So my dear friends, మీరు ఇందులో ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా సో ఇది ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. సో ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సో ఈ కోర్స్ కావాలనుకున్న వాళ్ళు మనకి ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అక్కడ అందులో మీరు మీకు సంబంధించిన కోర్స్ అనేది చూజ్ చేసుకోవచ్చు. అయితే ఈ ఆఫర్ అనేది మనకి జస్ట్ 2 డేస్ మాత్రమే ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గమనించండి. ఆ 2 డేస్ ఏంటంటే మనకి సండే, మండే అంటే 9th June 9th and 10th మాత్రమే ఉంటుంది. సో మనకి జూన్ 10th 11:59కి ఈ పిఎంకి ఈ ఆఫర్ అనేది క్లోజ్ అవుతుంది. సో 11th నుంచి మనకి ఇంతకుముందు ఏ ఫీజెస్ అయితే ఉన్నాయో సో ఆ ఫీజెస్ యాజ్ యూజువల్గా మీకు ఉంటాయి. ఓకేనా? సో అంతే, మళ్ళీ సార్ ఎక్స్టెండ్ చేయండి అని అడగకండి, ఎందుకంటే పాసిబుల్ కాదు. సో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ని మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఒక హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఏం వస్తుంది చెప్పండి 399 రూపీస్కి? అలాంటిది కంప్లీట్ కోర్స్, ఆల్ సబ్జెక్ట్స్, అది కూడా 1 ఇయర్ వ్యాలిడ్తో ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. అలాగే మనకి దీనికి సంబంధించి ఈ బుక్స్ సంబంధించి 25,000 వర్త్ అంటే మనకి ఒక్కొక్క సెట్ ఎలా ఉంటుందంటే మీకు సో అన్ని ఎగ్జామ్స్కి యూజ్ అయ్యే విధంగా అంటే ఇలా కంప్లీట్ సెట్ వస్తుంది మీకు. సో ఇందులో ఈ సెట్లో దాదాపు ఒక 7 to 8 books వస్తాయి. ఇందులో ఇది రీజనింగ్ బుక్, ఇది నెక్స్ట్ ఇది భారతదేశ చరిత్ర, నెక్స్ట్ అర్థమెటిక్. సో ఇలా మీకు అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. భారత రాజ్యాంగం అండ్ రాజకీయ వ్యవస్థ, నెక్స్ట్ ఇంగ్లీష్. సో ఇలా మీకు science and technology and general science కూడా ఉంటుంది. సో ఇలా మీకు అన్ని ఎగ్జామ్స్ యూజ్ అయ్యేటట్టు భారతదేశ భూగోళ శాస్త్రం అండ్ భారతదేశ ఆర్థిక వ్యవస్థ, ఇలా మీకు అన్ని బుక్స్ మీకు ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం. సో కాకపోతే మేము 20 స్టూడెంట్స్కి మాత్రమే ప్రొవైడ్ చేయగలుగుతాం, ఎందుకంటే ఒక బుక్ సెట్ కాస్ట్ 1200 టు మనకి 1400 వరకు ఉంటుంది ఒక సెట్ కాస్ట్. సో అలా మాకు 20 స్టూడెంట్స్కి మాత్రమే మేము ప్రొవైడ్ చేయగలుగుతాం. సో అయితే మరి ఎలా సార్, మరి మేము ఎలా పొందాలి ఈ బుక్స్ అంటే, సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 200 మెంబర్స్ మాకు కావాలి బుక్స్ కావాలని అడిగారు అనుకోండి, అందులో మేము ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తాం 20 మెంబర్స్ని. సో కొరియర్లో పంపిస్తాం, లేదంటే మీరు హైదరాబాద్లో ఉంటే మీరు డైరెక్ట్గా వచ్చి కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. మరి ఎలా సార్ మాకు ఎలా తెలుస్తుంది మేము సెలెక్ట్ అయ్యామా లేదా అంటే, మీకు ఫోన్ చేస్తాం. అంటే మా స్టాఫ్ మీకు ట్యూస్డే కానీ వెనస్డే కానీ వితిన్ 2-3 డేస్లోనే మీకు ర్యాండమ్గా సెలెక్ట్ చేసి 20 మెంబర్స్ని ఫోన్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. అలాగే కొరియర్ ఛార్జెస్ కూడా మేమే పెట్టుకుంటాం. సో దాని గురించి మీకు వరీ కూడా లేదు. సో కంప్లీట్గా మీకు ఫ్రీ కోర్సెస్, ఫ్రీ బుక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. అండ్ మరి ఎలా సార్ మేము ఎలా తీసుకోవాలి అంటే, ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే కింద స్క్రోలింగ్లో ఒక నెంబర్ వస్తుంది చూడండి, 9502268999 వాట్సాప్ నెంబర్ అది. సో ఆ వాట్సాప్ నెంబర్కి మీ నేమ్, మీరు ఏ బుక్స్ కావాలనుకుంటున్నారు ఆ బుక్స్, అండ్ లేదా అన్ని బుక్స్ కావాలనుకుంటే అన్ని బుక్స్ కావాలి. సో మీ ఫోన్ నెంబర్, సో మీకు ఆ డీటెయిల్స్ ఇవ్వండి. ఇస్తే మీకు ర్యాండమ్గా సెలెక్ట్ చేసి వితిన్ 2-3 డేస్లోనే మీకు ఖచ్చితంగా ఇన్ఫామ్ చేసి ఆ బుక్స్ మీ వీలైనంత తొందరగా మీకు పంపించడానికి ప్రయత్నం చేస్తాం. ఓకేనా? So my dear friends, so ఏ ప్రభుత్వ ఉద్యోగం లక్ష్యాన్ని సాధించాలనుకున్నారు అని నిర్దేశించుకున్నారో ఖచ్చితంగా మీ లక్ష్యం నెరవేరాలని ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. Okay, all the best.